మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma యోగం 42వ శ్లోకం. ఇంద్రియాణి పరాణ్యాహురింద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిర్యో బుద్ధేః పరతస్తు సహ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా అంటున్నాడు. అర్జున, నీవు కామాన్ని జయింపదలుచుకుంటే మొదట ఇంద్రియాల్ని జయించాలి, ఇంద్రియాల్ని వశపరుచుకోవాలి. అయితే ఇంద్రియాల్ని వశపరుచుకునే మార్గం ఏమిటి? ఒక తక్కువ స్థాయి అస్తిత్వాన్ని నియంత్రించాలి అంటే దానికన్నా ఉన్నత స్థాయి అస్తిత్వాన్ని నియంత్రిస్తే తక్షణమే ఈ తక్కువ స్థాయి అస్తిత్వం నియంత్రించబడుతుంది. ఉదాహరణకి మన పంట పొలంలోకి పశువులు వచ్చి మేస్తూ ఉంటే మనమే కర్ర తీసుకెళ్ళి పశువులకి కాపలాగా ఉండాల్సిన అవసరం లేదు. ఆ పశువుల్ని నియంత్రించగల పశువుల కాపరికి చెప్తే సరిపోతుంది. అంతేకాదు, ఆ పశువుల కాపరినే నియంత్రించగల పశువుల యజమానికి చెప్తే ఇంకా అటువైపు మన పొలం వైపు పశువులే రావు. కాబట్టి అర్జున, ఇంద్రియాల కంటే ఉన్నతమైనవేవో తెలుసుకునే ప్రయత్నం చేయి. ఈ స్థూల శరీరం కన్నా ఇంద్రియాలు గొప్పవి. ఎందుకంటే విజ్ఞానాన్ని గ్రహిస్తూ ఉన్నాయి కాబట్టి జ్ఞానేంద్రియాలు. ఆ ఇంద్రియాల కంటే మనస్సు గొప్పది. ఆ మనస్సు కంటే విచక్షణాశక్తి కలిగినటువంటి బుద్ధి గొప్పది. ఆ బుద్ధి కంటే కూడా ఆత్మ గొప్పది. కాబట్టి నీవు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవలసి ఉంది. 43వ శ్లోకం. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. గొప్ప బాహువులు గల అర్జున, విచక్షణాశక్తి కలిగినటువంటి బుద్ధి కంటే కూడా ఉన్నతమైనటువంటిది ఆత్మ అని గ్రహించావు కదా. కాబట్టి ఆత్మజ్ఞానమెరిగి నీవు బుద్ధి చేత మనస్సును బాగుగా అరికట్టి ఇంద్రియాలను నిగ్రహించు. తత్ఫలితంగా కామాన్ని జయింపగలుగుతావంటూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు. ఈ దేహం కేవలం ఇంద్రియాలు, బుద్ధి, మనస్సు చేత కూడినటువంటిదే కాకుండా ఆత్మ అని గ్రహించి ఆ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు మనం కామాన్ని సమూలంగా జయించగలుగుతాం. ఆ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడం కోసం కఠోపనిషత్తులోని రెండు శ్లోకాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కృష్ణ యజుర్వేదానికి చెందిన వేద శాఖలలో ఒక శాఖ పేరు కఠ. ఆ కఠ శాఖకు చెందిన బ్రాహ్మణములోనిదే ఈ ఉపనిషత్తు కనుక దీనికి కఠోపనిషత్తు అని పేరు. ఈ కఠోపనిషత్తులో ప్రధాన పాత్రధారులు Yama, నచికేతుడు. ఈ Yama నచికేతుల సంభాషణే కఠోపనిషత్తు. వాజశ్రవసుడి కుమారుడే నచికేతుడు. వాజి అంటే గుర్రం, వాజశ్రవసుడు అంటే గుర్రపు చెవులు కలిగిన వాడు అని అర్థం. వేదము శృతి విద్య, చెవులు శబ్దాన్ని గ్రహిస్తాయి కాబట్టి వేద విద్య నేర్చుకోవటానికి అర్హుడెవరు అంటే గుర్రపు చెవులు కలిగిన వాడు. అలాంటి వేద విద్యా పారంగతుడు వాజశ్రవసుడు. అతడి కుమారుడే నచికేతుడు. ఒకసారి వాజశ్రవసుడు విశ్వజిద్యాగం నిర్వహించాడు. యజ్ఞము ముగిసిన పిదప సర్వస్వాన్ని దానం చేయడం ఆనవాయితీ. అలా దానం చేయడానికి ఆయన వద్ద ఉన్నది ఒట్టిపోయిన ఆవులు. ఆ ఒట్టిపోయిన ఆవుల్నే దానం చేస్తూ ఉన్నాడు. అయితే నచికేతుడు చిన్నవాడైనప్పటికీ అప్పటికే సకల శాస్త్రాల్ని ఆకళింపు చేసుకున్నటువంటి వాడు. నిస్సారమైన ఈ గోవుల్ని దానం చేయటం ద్వారా తన తండ్రికి సద్గతులు ప్రాప్తించవని గ్రహించినటువంటి నచికేతుడు తండ్రి వద్దకొచ్చి తనను ఎవరికి దానమిస్తావు అని అడిగాడు. ఎందుకంటే తండ్రి యొక్క సర్వస్వములో, తండ్రి యొక్క సంపదలో తాను కూడా భాగం అనుకున్నాడు నచికేతుడు. తండ్రి ఆ మాటలు పట్టించుకోలేదు. కానీ పదే పదే నచికేతుడు తండ్రి నన్నెవరికి దానమిచ్చెదవు అంటూ ప్రశ్నించాడు. పరాకులో వాజశ్రవసుడు Yama డికి ఇస్తానన్నాడు. వెంటనే తన పొరపాటును గ్రహించాడు, బాధపడ్డాడు. అయినప్పటికీ నచికేతుడు, పాంచభౌతికమైన ఈ శరీరం అశాశ్వతమైనది, సత్యమొక్కటే శాశ్వతమైనది, ఆ సత్యం ఆ పరమాత్ముడు. కాబట్టి తండ్రి నీవు ఏమాత్రమూ విచారించక ఆ యముడి వద్దకు నేను వెళ్ళడానికి అనుజ్ఞనివ్వు అని ప్రార్థించాడు.
ఎంతో పుణ్యశీలులు కూడా దాటలేనటువంటి వైతరణీ నదిని నచికేతుడు తన సత్యసంధత ద్వారా, పితృభక్తి పరాయణత ద్వారా అనాయాసంగా దాటాడు. ఆ యమపురిని చేరాడు. యమధర్మరాజు నగరములో లేడని తెలుసుకొని ద్వారము వద్ద అన్నపానీయాలు లేకుండా 3 రోజులు నిరీక్షించాడు. Yama వచ్చాడు. అతడి పట్టుదల చూశాడు. ఎంతైనా అతడు తన అతిథి, అతిథి దేవోభవ, దేవుడితో సమానం. కాబట్టి 3 రోజులు అన్నపానీయాలు లేకుండా నిరీక్షింపజేశానే అనే బాధతో అతడికి 3 వరాలిచ్చాడు. నచికేతుడు కోరుకున్నటువంటి ఒక వరం బ్రహ్మజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించమని. అవి 2 శ్లోకాల ద్వారా గ్రహించే ప్రయత్నం చేద్దాం. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధిం తు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవ చ. ఇంద్రియాణి హయానాహు విషయాంస్తేషు గోచరాన్ ఆత్మేంద్రియమనోయుక్తం భోక్తేత్యాహుర్మనీషిణః. యమధర్మరాజు అంటున్నాడు, Nachiketa, ఈ శరీరం రథం, అలాగే పంచేంద్రియాలు ఆ రథాన్ని లాగే గుర్రాలు, మనస్సు ఆ గుర్రాల మూతికుండే కళ్ళెం పగ్గాలు, అలాగే బుద్ధి ఆ రథ సారథి, ఆత్మ రథికుడు లేదా ఆ రథం యొక్క యజమాని. ఇక్కడ మనం గ్రహించినట్లయితే ఈ రథం అనేది గుర్రాలు లాగితేనే ముందుకెళ్తుంది, లేదా అది జడమైంది, కదలలేదు. అలాగా ఈ దేహం కూడా రథం లాంటిదే. రథాన్ని గుర్రాలు కదిలిస్తాయి కాబట్టి రథం కంటే శ్రేష్టమైనవి, రథం కంటే ఉన్నతమైనవి గుర్రాలు. అలా దేహం కంటే ఉన్నతమైనవి పంచేంద్రియాలు. అయితే గుర్రాలు తమకు తాముగా స్వేచ్ఛగా వెళ్ళలేవు, ఎందుకంటే వాటికి పగ్గాలు ఉన్నాయి, పగ్గాలు నియంత్రిస్తూ ఉంటాయి గుర్రాలని. కాబట్టి గుర్రము కంటే పగ్గము శ్రేష్టమైనది లేదా ఉన్నతమైనది. అలాగే పంచేంద్రియాల కంటే ఉన్నతమైనది మనస్సు.
అయితే పగ్గాలు ఎలా అయితే రథసారథి చేతిలో ఉంటాయో, కాబట్టి పగ్గాల కంటే శ్రేష్ఠుడు రథసారథి కనుక, అలాగే మనస్సు కూడా విచక్షణాశక్తి కలిగినటువంటి బుద్ధే గొప్పది, మనస్సు కంటే బుద్ధి. ఎందుకంటే రథసారథి బుద్ధి, పగ్గాలు మనస్సు. అయితే రథసారథి కూడా తన సంకల్పానుసారం తన స్వేచ్ఛానుసారం చేయలేడు. ఆ రథసారథిని నియంత్రించేవాడు రథికుడు, యజమాని. అతడు ఆ రథసారథికి వెనుక రథంలో కూర్చున్నవాడు. అది ఆత్మ. ఆ ఆత్మ ఈ బుద్ధిని, మనస్సును, ఇంద్రియాలను కూడా నియంత్రించగల శక్తి కలిగినటువంటిది. ఆత్మ సరి అయిన స్థితిలో ఉంటే రథం సరైన మార్గంలో వెళ్తుంది. ఆ ఆత్మ అంటే రథికుడు చైతన్యంలో లేకుండా నిద్రిస్తూ ఉంటే ఇంద్రియాలు తమ ఇష్టానుసారం ప్రయాణిస్తాయి. అంటే గుర్రాలు ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తాయి. కాబట్టి ఆత్మ చైతన్య స్థితిలో ఉన్నప్పుడు మనకున్న రెండు మార్గాలలో ఒకటి శ్రేయో మార్గం, మరొకటి ప్రేయో మార్గం. ప్రేయో మార్గము అంటే ప్రియమైనటువంటిది, అశాశ్వతమైనటువంటిది, తాత్కాలిక సుఖాన్ని కలిగించేది, దుఃఖహేతువైనటువంటిది. అదే శ్రేయో మార్గం అంటే జ్ఞాన సముపార్జన ద్వారా శ్రేయస్సు వైపు, పరిపూర్ణత వైపు నడిపించేది, శాశ్వతమైనటువంటిది. అలాంటి శ్రేయో మార్గం వైపు ప్రయాణించాలి అంటే ఇంద్రియాలను బాహ్య విషయాల నుండి మరల్చి అంతర్ముఖం చేసి సాధన ద్వారా ఆత్మావలోకనం చేయాలి. అంటే ఆత్మను దర్శించాలి. ఎందుకంటే ఆత్మ సుప్రీం. ఇంద్రియాలు ఆత్మావలోకనం చేస్తే, ఆత్మను గ్రహిస్తే, ఆత్మ మాటలు వినగలిగితే, ఆత్మతో నియంత్రింపబడితే అప్పుడు ఇంద్రియాలు నిగ్రహింపబడతాయి. కాబట్టి ఇంద్రియాలను అంతర్ముఖం చేసి ఆత్మవైపుకు మరలించినప్పుడే మనం కామాన్ని జయించగలుగుతాం సమూలంగా. ఈ ఆత్మజ్ఞానం ఎరిగిన వారు ఇంద్రియాలను నిగ్రహించగలుగుతారు, కామాన్ని జయించగలుగుతారు.
ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః.
ఓం తత్సత్. హరి ఓం.